సూపర్ 6 మేనిఫెస్టో కూడా ఉంది.
అవును.
ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ హామీ అనమాట సూపర్ 6లో 20 లక్షల ఉద్యోగాలు, 3000 భృతి.
అది. ఎందుకంటే ఇతను పాదయాత్ర యువగళం చేశాడు కాబట్టి యువగళం కోసం అది చెప్పారు.
అవును, అది చెప్పారు. అవును అవును అవును.
ఏడాదికి 20 లక్షల ఉద్యోగాలు ప్లస్ పెన్షన్ అనేటట్టు, ఇదే నిరుద్యోగ భృతి అని.
హ్మ్. అవును అవును.
అది అసలు నోరే ఎత్తట్లేదు. రెండోది వచ్చేటప్పటికి అదేమంటే అదేదో స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నాం కదా, స్కిల్ డెవలప్మెంట్ మన చిన్నప్పటి నుంచి ఉంది.
హ్మ్.
స్కిల్ డెవలప్మెంట్తో ఉద్యోగాలు వచ్చేస్తే ఎట్లాగో వస్తుంటాయి. స్కిల్ డెవలప్మెంట్ అంటే 10 ఏళ్ల పాటు ట్రైనింగ్ ఇవ్వరు, లేకపోతే 3 ఏళ్ళు ట్రైనింగ్ ఇవ్వరు, 45 రోజులు ట్రైనింగ్.
అవును అవును అవును.
దాంతో మెరుగవడం లైక్ మన అమీర్పేట ఇక్కడ పెట్టడం, అంత మించేం లేదు.
అంతే.
పోనీ అట్లాగే అమీర్పేటలోకి ఇక్కడ ఎగబడుతున్నారా జనం?
హ్మ్.
ఏం లేదు కదా.
అవును.
కాలేజీలో చదువుతున్నటువంటి వాళ్ళకి అడిషనల్గా ఇది ఒక యాడింగ్ కోర్స్, అంత మించి ఏం లేదు, నడుస్తుంది.
అంతే. అవును అవును అవును
అదొక ఆస్పెక్ట్ అయిపోయింది.
అవును
రెండవది వచ్చేటప్పటికి ప్రతి మహిళకి 1500 అన్నది ప్రతి మహిళ ఆశ పెట్టుకుందా లేదా?
అవును. ఖచ్చితంగా.
అసలు అది మాట్లాడుతున్నారా?
అది బాగా ప్రచారం చేశారు ఎన్నికలకు ముందు. హ్మ్.
నీకు 15, నీకు 15, నీకు 15 ఎట్లాగో నీకు 18, నీకు 18, నీకు 18 అన్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. నీకు అన్నారు.
ఎందుకని? jagan ప్రతి మహిళకి 18,000 ఇచ్చాడు, అదేదో పథకం పేరుతో.
అవును. ఏడాదికి అది. అవును. హ్మ్. అవును.
jagan 3 రకాల డబ్బులు ఇచ్చాడు క్యాష్, ఏది ఇవన్నీ కాకుండా అన్నదాతలు ఇవన్నీ కాకుండా మహిళలకు సంబంధించి ఒకటి చేయూత కింద డబ్బులు ఇచ్చాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళు షాపులు పెట్టుకోవడానికి అట్లాగని 18,000 ఇచ్చాడు.
హ్మ్. అవును.
అది కాకుండా డ్వాక్రా రుణమాఫీ చేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
అవి కాకుండా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ఇట్లాంటి పేరుతో డబ్బులు ఇచ్చాడు.
ఆ! అవును. అది ఇచ్చారు. అవును.
ఈ మూడిట్లలో 2 అయితే వచ్చినాయి మహిళలకి చాలామందికి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
డ్వాక్రా గ్యారంటీ, ఈ 18,000 గ్యారంటీ, ఇలాగ 100కి 70 మందికి వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 30 మందికి ఈబీసీ నేస్తం, కాపు నేస్తాల రూపంలో అట్లా డబ్బులు వచ్చినాయి ఆ రోజు.
హ్మ్.